Welcome to T ten. నేను మిరేవతి. భారత్లో మైనారిటీలపై ద్వేషం పెరుగుతుందని మత స్వేచ్ఛపై america విదేశాంగ శాఖ ఒక నివేదిక విడుదల చేసింది. america విదేశాంగ శాఖ విడుదల చేసిన ఈ నివేదికను భారత్తో తోసిపుచ్చింది. మత స్వేచ్ఛపై america విడుదల చేసిన నివేదికను తిరస్కరిస్తున్నామని భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి randhir jaiswal అన్నారు. america నివేదికలో చాలా పక్షపాతం ఉందని, భారతదేశ సామాజిక నిర్మాణంపై అవగాహన లేకుండా america ప్రత్యేక కథనాన్ని రూపొందించిందని జైస్వాల్ మండిపడ్డారు. భారతీయ న్యాయస్థానాలు ఇచ్చిన కొన్ని చట్టపరమైన తీర్పుల సమగ్రతను కూడా ఈ నివేదికలు సవాలు చేసేలా కనిపిస్తుందని ఆయన అన్నారు. కాగా భారత్లో మైనారిటీలపై ద్వేషం పెరుగుతుందని america బుధవారం రిలీజియన్ ఫ్రీడమ్ రిపోర్టును విడుదల చేసింది. భారతదేశంలో మైనారిటీ వర్గాలపై హింసాత్మక దాడులు జరుగుతున్నాయని ఆ నివేదికలో పేర్కొంది. ఇది మే రెండు వేల ఇరవై మూడులో మణిపూరులో ప్రారంభమైన హింసను కూడా ప్రస్తావించింది. america నివేదిక తీవ్ర పక్షపాతంతో కూడుకున్నది. భారతదేశ సామాజిక నిర్మాణంపై అవగాహన లేదు కాబట్టి మేము దానిని తిరస్కరిస్తున్నాం. ఈ నివేదికలో ఆరోపణలు, తప్పుడు అంశాలు, అసత్యాలు, పక్షపాత మూలలు ఉన్నట్లు కనిపిస్తోంది. ఇది ఏకపక్ష అంచనాల మిశ్రమమని జైస్వాల్ వ్యాఖ్యానించారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి టీ టెన్.